పర్యావరణాన్ని పరిరక్షించుకునేటందుకు తీసుకోవలసినటువంటి కొన్ని సులభతరమైనటువంటి విషయాలను మీతో పంచుకుని నేను ఆచరించడమే కాక నాతో పలువురు స్త్రీలు కూడా ఆచరించాలనే ఆకాంక్షతో మేడం పిలవగానే నేను ఇచ్చటికి విచ్చేయటం జరిగినది. అందరికీ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మనం మాతృభూమి, మన భారతదేశం. ఈ భారతదేశం మన సంస్కృతి ఎన్నో మూలాలు పూర్వం నుండే మొక్కను ప్రాణంగా ఆచరిస్తూ మన తులసి కోటలో అప్పటి స్త్రీలు విద్యా జ్ఞానం లేకపోయినా తులసి మొక్కను పెరటిలో నాటి దానికి రోజు నీళ్లు పోసి నమస్కారం చేసుకోమంటుండేవారు. పర్యావరణాన్ని పరిరక్షించడంలో భారత నారిగా, నేటి స్త్రీగా యువత ముందుకు అడుగేసి తన వంతు శ్రమను తత్ఫలితాలను ఇచ్చేటట్టు చేయగలిగేటటువంటి శక్తి ఒక్క మహిళకు మాత్రమే ఉన్నదని ఖచ్చితంగా నేను నొక్కి వక్కాణించగలను. నాతో పాటు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మేడంకు కూడా నేను మరొక్కసారి నా కృతజ్ఞతను తెలియచేసుకుంటున్నాను. కానీ ఈ రోజుల్లో మహత్తరమైనటువంటి సమస్య అది పర్యావరణ పరిరక్షణకు మనము నడుము కట్టాలి. కేవలం మొక్కలు మాత్రమే మనకి ఇయ్యగలిగేది ఆక్సిజన్. ఆక్సిజన్ లేకపోతే మానవుడు జీవించలేడు. మానవుడు జీవించాలంటే ఆక్సిజన్ అవసరం. కృత్రిమమైన ఆక్సిజన్ మన అందుబాటులోకి కన్నా చక్కగా ప్రతి నిత్యము ఒక మొక్కను మన ప్రదేశంలో మీ పిల్లలకు పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటారు. అప్పుడు చాక్లెట్స్, బిస్కెట్స్, పెన్లు, కేకులు కట్ చేస్తుంటారు. అవి చేసుకోండి. కానీ దాంతోపాటు ఏ ఉద్యానవనంలోనో ఒక చిన్న మొక్కను నాటి దాని మీద మీ యొక్క పుత్రుడో పుత్రికనో పేరును పెట్టి దానికి అక్కడ ప్రతినిత్యము సంరక్షకునికి నిర్ణయించుకొని మాట్లాడి పెట్టినట్టయితే ఆ మొక్కను చూసి మరి నలుగురు దాన్ని వెనుక వెళ్తారు. అలాగే ఈ పర్యావరణ పరిరక్షణకి ముఖ్యంగా వాతావరణం కాలుష్యం అవడానికి కారణం కూడా ప్లాస్టిక్. మీరు ఈ ప్లాస్టిక్ను పూర్తిగా నిరోధించాలి. ప్లాస్టిక్ నిరోధన మన ఇంటి నుండే మొదలు పెట్టాలి, తల్లి నుండే మొదలు పెట్టాలి. ఎందుకంటే ప్రతి పిల్లడు చిన్న పిల్లడి నుండి తల్లి వెనకాతలే ఎక్కువ తిరుగుతాడు తండ్రి కన్నా. పోషించేది తండ్రి అయినా తల్లి వెనకాతలే పిల్లలు తిరుగుతారు. కాబట్టి మీరు ప్లాస్టిక్ను వాడడం మానేసి ఎలాగ రాగి పాత్రలు కానీ స్టీల్ పాత్రలు కానీ వాడుకుంటూ వాళ్ళకి మీరు తెలియచేయండి, ఇది ప్రమాదకరం నాన్న, దీన్ని మీరు వాడకూడదు, దీనివల్ల పర్యావరణం పూర్తిగా కాలుష్యం అవుతుంది. మీరు వార్తల్లో కూడా వినే ఉంటారు, స్త్రీలు ఒకటి తలిస్తే అక్షరాల జరిగే వరకు ఎంత శ్రమనైనా ఓర్చుకుంటూ ముందుకు సాగి. అందుకనే మన భారతదేశము స్త్రీకి పూజించి గౌరవించినట్లు ఇతర ఏ దేశాల్లోనూ ఉండదు. అదేవిధంగా మన భారత స్త్రీ ఒక కుటుంబాన్ని సరైన దారిలో నడవడానికి ఎంతగానో శ్రమ పడుతుంది. తన అహోరాత్రులు తన శక్తి సామర్థ్యాలను ముందును పెట్టి మొదట వాళ్ళ భవిష్యత్తును చూశాకే తన యొక్క అవసరాలను తీర్చుకునేటటువంటిది తల్లి. అలాంటి స్త్రీ జన్మ భగవంతుడు మనందరికీ ఇచ్చినందుకు ఈ జన్మ ధన్యం కావాలంటే మీరు పర్యావరణాన్ని పరిరక్షించాలి. ఈ కాలుష్యం వలన ఓజోన్ లేయర్ అని ఉంటుంది. ఈ ఓజోన్ లేయర్ వలన పూర్తిగా అది కానీ దెబ్బతింటే సూర్యకిరణాలు డైరెక్ట్గా వచ్చి will touch the earth, భూమిని వచ్చి తగులుతాయి. అది చాలా ప్రమాదం. ఇంతే కాకుండా మనకి పూర్వకాలం నుండి మొక్కలను అలింగనం చేసుకుంటూ ఉండేవారు. ఇప్పటికీ కూడా మీరు ఎప్పుడైనా సింహాచలం వెళ్తే అక్కడ ఒక వృక్షాన్ని అలింగనం చేసుకోమంటూ ఉంటారు. ఈ వృక్షాన్ని అలింగనం చేసుకోవడం వలన మీలో ఉండే మీరు బయటకు వదిలేది ఆక్సిజన్, మీరు తెచ్చుకునేదే ఆక్సిజన్. ఆక్సిజన్ ఎప్పుడైతే మీరు తీసుకుంటారో కార్బన్ డైఆక్సైడ్ని మీరు బయటకు వదులుతారు. ఈ కార్బన్ డైఆక్సైడ్ ఆ మొక్క తీసుకుంటుంది, మీకు ఆక్సిజన్ ఇస్తుంది. జీవి జీవించాలి భూమి మీద అంటే కాలుష్యాన్ని అరికట్టడానికి మహిళగా ముందు మీరు ముందడుగు వేయండి. అంతేకాకుండా నీటిని కూడా చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఆహారం లేకపోయినా 2 దినములు మనం ఉండగలం, నీరు లేకపోతే 2 నిమిషాలు ఉండలేము. కాబట్టి నీటిని ఎలాగ సద్వినియోగం చేసుకోవాలి, ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అనే విషయాలను కూడా మీరు మీ పిల్లలకు తెలియచేయండి. ఎందుకంటే తల్లే తొలి గురువు బాలుడికి. యువత ముందుకు అడుగేసి సవ్యంగా నవనాగరికలో పెరగాలనుకుంటే తల్లే ముఖ్యం. మనందరము నడుము బిగించి మనం ఈ పర్యావరణ రక్షించడానికి, ఈ పర్యావరణం అంత కాకుండా ప్రతి చోట టెక్నాలజీ డెవలప్ అయింది. సో ఇప్పుడు యూత్కి టెక్నాలజీ మీద కాన్సన్ట్రేషన్ మోర్. ఈ కాన్సన్ట్రేషన్ మీరు పర్యావరణాన్ని పరిరక్షించడంలో కూడా ముందుండి చేస్తే మీ భావితరాలకు, మీ పిల్లలకు హ్యాపీగా బతకగలుగుతారు ఈ భూమి మీద. ఇంకా పూర్వకాలం మనకి గంగా, శబరి నీటి వనరులు ఉన్నాయి. గంగా నది, తపతీ నది, ఇవన్నీ స్త్రీల పేర్లే ఉన్నాయి నీటికి కూడా. ఎందుకంటే నీరు ఎంత అవసరమో స్త్రీ కూడా అంత అవసరం భూమికి. కనుక మీరు ముందడుగేసి పర్యావరణాన్ని పరిరక్షించడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ మీ పిల్లలకు కూడా తెలియచేస్తూ భావి తరాలలో ఇటువంటి సమస్య మరలా కనుమరుగు కనిపించకుండా ఇంకా చాలా కాలం మనకి ఆహార పదార్థాలు పాడైపోతూ ఉంటే మురికి తొట్టలో వేయకుండా పశువులకు ఆహారంగా కూడా పెట్టచ్చు వాటిని. ఒకవేళ మనకు అవైలబుల్గా పశువులు లేకపోతే మొక్కలకి ఎరువుగా కూడా వాటిని వేయవచ్చు. అలా వేయడం వల్ల మొక్క పెరిగి మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్ ఇవ్వడమే కాదు, మన పరిసరాలు కూడా అందంగా కనిపిస్తాయి. మీతో పాటు మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకి కూడా ఈ చెట్టు యొక్క ఆక్సిజన్ వెళ్ళి ఆనందంగా బతకగలుగుతారు. ఇదే విషయంలో ఇంకొక విషయం ఏంటంటే, స్త్రీలు నేడు దేనిలోనూ తీసిపోరు అనడానికి ఇంకొక ఉదాహరణ. ఈ మధ్య కాలంలోనే ఒక 1 వీక్ బ్యాక్ స్త్రీయే క్రికెట్ ప్లేయర్ విన్ అయ్యారు. అదే కాకుండా విమానాలు కూడా నడిపే స్థాయికి ఎదిగారు. ఎందుకు స్త్రీకి విద్య అనేటటువంటి స్థాయి నుండి ఆకాశంలో గగన తలములో ఎగిరేటట్టు తయారయ్యేటటువంటి మహిళ తన యొక్క స్వయం కృషితో, తన ఆలోచనతో ఎంతమంది ఎన్ని అడ్డంకులు కుదిర్చినా అధిగమించి తన కోరికను నెరవేర్చింది. కాబట్టి స్త్రీ తలుచుకుంటే ఏది చెయ్యలేనిది లేదు. ఆఖరికి భూదేవిని కూడా భూమాత అంటారు. మాత అంటే తల్లి, జనని, మన భారాన్ని మోస్తున్నది కాబట్టి భూమాత. ఆ భూమాతని మీకు చిన్న మొక్క నాటి పెంచండి చాలు, మీకు చేతనైన మొక్క. ఇంకా ఇప్పుడు అందరు అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్, డెకరేషన్, చిన్న మొక్క నాటుకోండి. రోజు దేవుడికి ఎలా దండం పెట్టుకుంటున్నారో దానికి కూడా ఒక గ్లాసు నీళ్ళు పోయండి. మీ ప్రాణం హాయిగా, మీ ఒక్కరికే కాదు, మీరు నీళ్ళు పోసినందుకు మీ కుటుంబం అందరికీ, మీ పరిసరాల్లో ఉన్న అందరికీ కూడా అది ఆక్సిజన్ వెదజల్లుతుంది. ఇంకా నేను ఇంకా ఆఖరిగా ఒక్కొక్క విషయం చెప్పబోతున్నాను తల్లి. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా పర్యావరణాన్ని మీరు రక్షించినట్టయితే మీరు ఇంకొకరిని మీరు రక్షించవలసిన పని లేదు. ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలంటే మీరు మొక్క నాటాలి. మీరు మొక్క ఒక్కసారి నాటితే చాలు, ఎన్నో సంవత్సరాలు అది మీకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ ఆక్సిజన్ ఇస్తుంది. ఒక్కసారి తినేటటువంటి ఆహారాన్ని మనం ప్రత్యేకంగా తయారు చేసుకుంటాం. ఇన్ని వందల వేల సంవత్సరాల జీవితాన్ని ఇచ్చేటటువంటి మొక్కకి చిన్న శ్రద్ధ పెట్టండి, మీ వంతు శ్రమ అందించండి. ఇంకా ఇంకొక విషయం, పిల్లలు మనం ఏది చెప్తే ముందు అదే చేస్తారు, తరువాత ఇంకొకరు చెప్పింది వింటారు. అది తల్లికి అది ఒక గొప్ప గొప్ప వరం, భగవంతుడు ఇచ్చిన వరం. భగవంతుడు కూడా తల్లి చెప్పిన మాట వినేక మిగతా వాళ్ళ మాట వినేవారు. కుమారస్వామి వీళ్ళందరూ తల్లి మాట విన్నాకే మిగతా మాట విన్నారు. అంటే స్త్రీ శక్తికి అంత పటుత్వం ఉంది కాబట్టి ఇంతమంది భారాన్ని మోసేటటువంటి భూదేవికి భూమాత అని పిలుస్తున్నాం మనం. భారతదేశంలోని స్త్రీకి ఇచ్చేటటువంటి గౌరవం ఏ ఇతర దేశాలలోనూ ఇవ్వరు. నేడు స్త్రీ మనకి అనిత గారు ఉన్నారు. ఆమె ఎంటైర్ అవర్ పోలీస్ డిపార్ట్మెంట్ని తన అండర్లో ఉండి ఒక చక్కని త్రాటిపై నడిపిస్తున్నది. ఆమె కూడా వనితే.
సో వనితలు ఇంత పెద్ద గొప్ప విద్యుత్, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన స్టేజ్లో కూడా స్త్రీయే ముందుకు అడిగేసి వెళ్తున్నదంటే ఆమె యొక్క శక్తి సామర్థ్యాలు అసమానార్థం, కొలలేనివి. We can't measure it, never never we can't measure it. So that's what you have to pay more concentration. మీరు మీ మీ పిల్లలకు ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ గూర్చి చక్కని వాక్యాలు చెప్పడమే కాకుండా మీరు చేస్తూ వారికి చూపించండి. పిల్లలు మనం చెప్పిన దానికన్నా చేసిన దాన్ని వేగంగా అవగాహన చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి పర్యావరణ పరిరక్షణ గురించి చెబుతూ పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం చేయండి. ఇంతటితో నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి నాకు.
ఉన్నత స్థితికి చేరుస్తుంది. Thank you. రుద్రమ్మదేవి. ఈరోజు నేను రుద్రమ్మదేవి గురించి చెప్తున్నాను. మొక్క వలె ధైర్యంతో ఎన్నో విజయాలను సాధించి ఆడది అబల కాదు సబల అని నిరూపించాను. నా పేరు రాణి రుద్రమ్మదేవి. నేను గణపతి దేవుని యొక్క కుమార్తెను, చాళుక్య రాజైన వీరభద్రుని యొక్క భార్యను. నేను రుద్రమ్మదేవుడు అనే పురుషుని పేరుతో ప్రసిద్ధి పొందాను. మా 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 కులదేవత అయిన ఏకవీరాదేవి ఆశీస్సులతో గోన గన్నారెడ్డి మొదలైన రాజప్రజల సహకారంతో సుమారు 70 మంది రాజులను జయించాను. ఒకసారి మా శిబిరంలో పులి కనిపించడంతో నా సైనికులంతా భయపడి పారిపోయారు. నేనొక్కతినే ఆ పులిని చంపాను. నా సోదరి కుమారుడైన ప్రతాపరుద్రుణ్ణి నేను దత్తత తీసుకోవడంతో నా భర్త కోపగించి పతివ్రతనైన నన్ను వదిలి వెళ్ళిపోయాడు. శత్రువులతో కలిసి మరణించాడు. ఒకరోజు నేను ఏకవీరాదేవి దర్శనం కోసం వెళ్ళగా నా బంధువులైన హరిహరదేవ, మురారిదేవలు కోట యొక్క ద్వారం తలుపులని మూసివేశారు. రాజప్రజల సహకారంతో తిరిగి నేను కోటలోకి అడుగుపెట్టాను. ఇలాగే నేను ఎన్నో విజయాలను సాధించాను. జై ఏకవీరాదేవి, జై జై ఏకవీరాదేవి. ధన్యవాదాలు.
मेरा अधिकार है तो उसे लेकर रहूंगी। मैंने बेटी को पीठ पर बांधा और दुश्मनों को धूल चटा दी। जब तक सांस है मैं लड़ती। मुझे मरने का डर नहीं, भारत माँ की आजादी प्यारी है।